శ్రీ మహాగణాధిపతి నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యూ నమ వీక్షణ మహాశైన్లకు నా నమస్కారం ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి ఆరోగ్యం అన్నివింట కుదిరి ఉండడానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజా యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం కుంభరాశి అనగా ధనిష్ట మూడు నాలుగు పాదములు శతబీషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వ ఒకటి రెండు మూడు పాదములు కలిస్తే మనకి కుంభరాశి అవుతుంది ఈ రాశి యొక్క అధిపతి శనిగ్రహము అదేవిధంగా వాయుతత్వ రాశి స్థిర రాశి మానవత భావాలు లేదా తెలివితేటలు వీరికి చాలా వరకు ఎక్కువగా ఉంటాయి వీరు చేసే ఏ పనిలో అయినా సరే ఎక్కువగా మనిషిని మనిషిని ఒకకి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పిల్లకి కానీ ఒక ఆవుకు కానీ ఒకొక్కకి కానీ ఎటువంటి గాయం తగిన లేదా ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా సరే ఒక మన ఒక సొంత వాళ్ళలాగా వీరు భావిస్తూ మన అనుకున్నది కాబట్టి వాళ్ళని దగ్గర చేసుకోవటం వంటిది కూడా చేసే ప్రయత్నం కనబడుతున్నది కాబట్టి ఎంతో దృఢంగా వీరు నిర్చోడం అంటే చేస్తున్నారు వీరి యొక్క వీక్నెస్ నే వారు పట్టుకొని తర్వాత తోలు బొమ్మలాగా ఆటలాడించే విధంగా ఉండదు వీరి ఎంతైతే బాధ్యత రీత్యంగా లేదా మనసు చాలా సున్నితంగా ఉండి అంతే తెలివిగా తెలివితేటలతో ముందుకు సాగిస్తూ వీరు చేసే పనిలో అద్భుతమైన ఫలితాలను చూసుకుంటూ దూరదృష్టితో ఏది జరగబోతుంది ఏమిటి దీని వల్ల మనకి ఏం ఫలితాలు రాకపోతున్నాయి అని తెలుసుకొని ముందుకు వెళ్ళటం వంటిది కూడా చాలా వరకు ఎక్కువగా మీరు పాల్గొంటూ ఉంటారు అదే విధముగా ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా చూడగలిగితే రిస్క్లో ఈ యొక్క నెల అతగమించడం మంచిది అనవసరమైన రిస్కులు డబ్బుని వృధా చేయటం ఎక్కడ పెట్టాలో తెలియకుండా అక్కడ పెట్టేయటం డబ్బుని పొలాన్ని దిక్కిన పెట్టి మోసపోవడం వంటిది కూడా ఈ యొక్క రాశి వారు చేస్తూ ఉంటారు అది అదగమించుకొని మంచిగా ఉండటం మంచిది అదే విధముగా మనశ్శాంతి ఎవరైతే మనశ్శాంతి ఎప్పటి నుంచో కోల్పోతున్నారో దాని నుంచి కొంచెం కూడా కొంత ఊరట లభించే విషయం కనబడుతున్నది లక్ష్మీ కటాక్షం వల్ల కూడా కొంత ఇబ్బందులు వచ్చాయి ఇప్పుడు లక్ష్మి వచ్చినట్టు వచ్చి దూరం అయిపోవటం కలిసి రాకపోవటం చేసే పనిలో అభివృద్ధి మన అనుకున్న వాళ్ళు కూడా దూరం అయిపోవటం ఈరోజు వస్తే ఈ రోజు వచ్చిన ప్రతి రూపాయి కూడా ఇల్లు నుంచి ఖర్చు అయిపోవటం వంటిది కూడా చాలా వరకు అధికమైన ఫలితాలను మీరు చూపిస్తారని చెప్పుకోవచ్చు వచ్చిన అవకాశాన్ని నిర్లక్ష్యం చేసుకోవటం కూడా మంచిది కాదు వచ్చే ప్రతి అవకాశం మన యొక్క మనకి మంచి చేకూరుస్తుంది మన వల్లే ఆ యొక్క లక్ష్యాన్ని దూసుకుపోవాలి అని తెలుసుకొని ముందుకు సాగించిన వంటి చేయాలి సంతానం వల్ల కూడా మంచి పేరు ప్రత్యేతలు తల్లిదండ్రులకి ఎంతో గొప్ప పేరు పలానా అబ్బాయి పలానా అమ్మాయి మంచిగా సెటిల్ అయింది మంచిగా ఇప్పుడు కుటుంబాన్ని సాగిస్తున్నారు అన్నింటా బాగున్నారు ఎటువంటి చెడు బుద్ధులు లేకుండా జీవిస్తున్నారు పలానా అబ్బాయి పలానా అమ్మాయి అని ఎంతో గర్వంగా గొప్పగా తల్లిదండ్రులు చెప్పుకునే విషయంగా వీరు లక్ష్యాన్ని సాధించే క్రమంగా వీరు విజయాన్ని సాధిస్తారని చెప్పుకోవచ్చు ప్రేమ విషయం ఎవరైతే ఇప్పుడు ప్రేమించుకుంటున్నారో వారికి కొంత ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు అండర్స్టాండింగ్ లేకపోవటం ఒకరి మీద ఒకరు నమ్మకం తగ్గిపోవటం వాళ్ళను వాళ్ళు ఇతరులతో అట్రాక్ట్ అయిపోవటం అబ్బాయి అయితే అమ్మాయికి అమ్మాయి అయితే అబ్బాయికి ఒక వాళ్ళలో ఆ ఒక విషయం చాలా పాతగా అయిపోవటం కొత్త వాటికి ఎమ్మటంటే రియాక్ట్ అవ్వటం వారితో ఎమటే బ్రేకప్ చేసుకోవటం వంటిది కూడా చాలా వరకు చేస్తూ ఉంటారు వారిని వాటిని అధగమించి మీ యొక్క ప్రేమ గొప్పతనాన్ని వివాహం దాకా తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అదే విధముగా ఒక స్త్రీ వల్ల ఇబ్బంది ఈ నెల మొత్తం కనబడుతుంది ఆ స్త్రీ వల్ల కూడా జాగ్రత్త చేసుకొని దూరంగా ఉంటూ మన కుటుంబాన్ని మన అనుకొని ముందుకు సాగించడం వంటి చెయ్యాలి ఆ ఒక స్త్రీ మీ యొక్క డబ్బుని మీ యొక్క టైంని అన్నింటా వేస్ట్ చేసి మీకే ప్రమాదకంగా మెడక చుట్టుకున్న పాములాగా విడవకుండా బ్లాక్ మెయిల్ చేస్తావు అనే కూడా వారితో ఇంకొక రెండు మూడు సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉన్నాయి మీ యొక్క జీవకళ తగ్గిపోయి ఏమి చేస్తామో తెలియకుండా మనసు ప్రశాంతత పూర్తిగా తగ్గిపోయి మన ఎంతో ఇబ్బందులు కూడా గురయ్యే దిశగా కనబడుతున్నాయి దాని వలన ఈ యొక్క రాశివారు సుబ్రహ్మణ్య స్వామి భుజంగ సూత్రం లేదా మధురాష్టకం పారాయణం చేయటం వలన వీరికి అన్నింటి శుభ ఫలితాలు ఆరోగ్యం బాగుంటుంది ప్రేమ విషయాల్లో కలతలు తొలగిపోయి ఇబ్బందులు నెరవేరి చేసే పనిలో అభివృద్ధి కలిగి ప్రమోషన్ నూతన ఉద్యోగాలు కూడా వీరికి కలుగుతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క నెల మొత్తం ప్రతి ఒక్క రాశి వారికి ఎట్లా అని తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశి వారికి చాలామంది మనకి అడిగే క్వశ్చన్లు కానీ కామెంట్లలో పెట్టేది కానీ మాకు అంతగా ఫలించట్లేదు చెప్పేది ఒక డెబ్భై నుంచి అరవై శాతమే యోగిస్తుందని చెబుతున్నారు మీరు సంపూర్ణంగా యోగించాలన్నా చెప్పింది మీకు సూట్ అవ్వాలన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదా డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా హస్తరేఖలు తీసుకొని మీకు అసలు ఏమి జరుగుతుంది ఏమిటి అసలు మీ యొక్క దశ ఏం నడుస్తుంది మీ యొక్క లగ్నం రాశి నక్షత్రం ఏమిటి ఇటు ఏ గ్రహాలు ఏ ఇళ్లలో సంచరిస్తున్నాయి ఏ స్థానాల్లో ఉంటున్నాయి అని పూర్తిగా విశ్లేషణ చేసి జాతక మొత్తం చూసి మీ యొక్క సమస్య వివాహ సమస్య లేదా ఉద్యోగమా లేదా ప్రేమ లేదా ల్యాండ్ సమస్య ఇటువంటి ఏ సమస్య అయినా సరే మీ యొక్క ప్రశ్న ఆధారంగా ఏం చేస్తే మీకు ఆ యొక్క సమస్య తీరుతుంది ఏమి చేయగలిగితే మీకు అన్నిట శుభ ఫలితాలు కలుగుతాయి అనే ఒక చక్కని పరిహార మార్గం కూడా మీకు చెప్పే విధంగా చేస్తాము ఇప్పుడు మీకు కింద కనబడుతున్న నంబర్కి సంప్రదించి మా యొక్క అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఉన్న ఏ సందేహమైనా సరే అరగాల్సిందిగా కోరుతున్నాము అది ఎటువంటిదైనా సరే అది ఎందువల్ల ఏమిటి ఏమైనా మానవ దోషాల లేకపోతే జాతరక దోషాల గ్రహస్థితులు ఏ విధంగా గో గోచరిస్తున్నాయి అది ఎటువంటిదైనా ఏ విధంగా ఎన్ని రోజుల్లో మీకు పరిష్కారం లభిస్తుంది అనే విషయాలు కూడా మనం చక్కగా మీకు చెప్పే విధంగా చేయగలుగుతాము మీకు ఇప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా సరే దాని తగ్గ పరిహారాలు దశమ విద్యల హోమాలు యజ్ఞాలు ప్రత్యేక అమ్మవారి పూజా కార్యక్రమాలు లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ట వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్ సంప్రదించి పాల్గొనడం చేస్తూ ఉండండి మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని దగ్గర చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి అసలు ఎందుక ఏమిట మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం మందని వేసి అసలు ఏం జరుగుతుంది ఏంటి ఫ్యూచర్ పాస్ట్ ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు సుఫలత కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగిన విషయంగా మీరు చెప్పుకోవచ్చు మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు మీకు కింద కనబడుతున్న నెంబర్ సంప్రదించి ఎటువంటి సందేహాలు సరే మీ గురువు గారు లక్ష్మణరాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం శుభం లోకా సంస్థ సుఖినో భవంతు